నమస్కారం, నేను మీ వెంకట్ని. ఈరోజు ప్రధానంగా ఒక వార్త అయితే సంచలనం రేకెత్తిస్తుందని చెప్పుకోవాలి. విజయవాడకి దాదాపు రెండుసార్లు ఎంపీగా గెలిచిన వ్యక్తి, తెలుగుదేశం పార్టీలో తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు గెలిచారు, వైసీపీ పార్టీ అధికారంలో ఉన్నా గెలిచారు. ఆయన తెలుగుదేశం పార్టీకి సంబంధించిన ఎంపీ కేశినేని నాని. ఆయన గత నిన్నటి నుంచి కూడా ఈ రోజు వరకు కూడా ఆయన చేస్తున్న వ్యాఖ్యలు తీవ్ర దుమారమే రేపుతున్నాయి. ఇటు తెలుగుదేశం పార్టీలో, అటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో కూడా ఇప్పుడు చర్చకు దారితీసిందని చెప్పుకోవాలి. ఈరోజు ఆయన ఫేస్బుక్ వేదికగా, ట్విట్టర్ వేదికగా ఒక పోస్ట్ చేశారు. ఆ పోస్ట్లో ఉన్న సారాంశం ఏంటంటే, అందరికీ నమస్కారం, చంద్రబాబు గారు తెలుగుదేశం పార్టీకి నా అవసరం లేదని భావించిన తర్వాత కూడా నేను పార్టీలో కొనసాగడం కరెక్ట్ కాదని నా భావన. కాబట్టి త్వరలో ఢిల్లీ వెళ్ళి గౌరవ లోక్సభ స్పీకర్ గారిని కలిసి నా లోక్సభ సభ్యత్వానికి రాజీనామా చేసే దా దానిని ఆమోదింపజేసి చేయించుకొని ఆ మరుక్షణం తెలుగుదేశం పార్టీకి రాజీనామా చేస్తానని అందరికీ తెలియజేస్తున్నాను. ఇది ఈరోజు ఆయన చేసిన వ్యాఖ్యలు. నిజంగా ఆయన చే నిన్న ఇవాళ ఆయన చేస్తున్న వ్యాఖ్యల నేపథ్యంలో విజయవాడలో ప్రస్తుతం చర్చనీయాంశంగా మారింది. విజయవాడలోనే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం రేకెత్తిస్తుందని చెప్పుకోవాలి. ఎందుకంటే ఎంపీ కేశినేని నాని రెండుసార్లు ఎంపీగా గెలిచిన తర్వాత విజయవాడకి ఏం చేశారు అంటే ఖచ్చితంగా ఆయన మార్కు ఉంటుంది. ఖచ్చితంగా ఆయన మాట కోసం ఆయనకున్న ట్రావెల్స్ను కూడా వదులుకొని, అదేవిధంగా మాట కోసం ఎన్నో త్యాగాలు చేసిన వ్యక్తి. ఇటు నారా చంద్రబాబు నాయుడు గారికి అత్యంత సన్నిహితులుగా, మరి విజయవాడ ఎంపీగా అనేక సేవలు అందించిన ఆయన ఉన్నట్టుండి ఆయనలో అంత సహనం ఎందుకు వచ్చింది అని అంటే దీనికి కారణం కూడా లేకపోలేదు. విజయవాడలో తెలుగుదేశం పార్టీకి సంబంధించిన కొంతమంది నాయకులు ఇప్పుడు కేశినేని చిన్నిని తెర మీద తీసుకొచ్చారు. ఆయన కేశినేని చిన్ని దాదాపు కొద్ది కాలంగా విజయవాడ పార్లమెంటరీ ప్రాంతాల్లో అనేక సేవా కార్యక్రమాలు చేస్తూ ప్రజల్లో దూసుకెళ్ళిపోతున్నారు. ఈ తరుణంలో మరి చాలా కాలంగా కొనసాగుతున్నప్పుడు కూడా దీనికి ఎప్పుడు ఫుల్ స్టాప్ అవుతుందంటే ఇటు కోల్డ్ వార్ అయితే జరుగుతుంది. ఇటు కో కేశినేని నానికి కావచ్చు, ఆయన సోదరుడు కేశినేని చిన్నికి మధ్య కోల్డ్ వార్ గత కొంతకాలంగా జరుగుతూనే ఉంది. దీనికి ఫుల్ స్టాప్ పెట్టాలి. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలు వస్తున్నాయి. ఈ తరుణంలో అసలు ఎంపీ టికెట్ ఎవరికి, ఇది ప్రస్తుతం నడుస్తున్న ప్రధాన అంశం. అసలు ఎంపీ టికెట్ కేశినేని నానికి ఇస్తారా లేదా కేశినేని చిన్నికి ఇస్తారా? ఈ రెండింటి మీద ప్రస్తుతం ప్రజల్లో చర్చ మొదలైందని చెప్పుకోవాలి. కేశినేని చిన్నిని కాదనుకుందామంటే ప్రజలు కూడా కొంతమందిగా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కూడా ఆయన కూడా అనేక సేవా కార్యక్రమాలు చేస్తూ ముందుకెళ్తున్న తరుణంలో మరి ఆయన్ని కూడా ఏమి అనని పరిస్థితి.
ఇప్పుడు ఒకరిని విమర్శిస్తే మరొకరిని మరొకరి గురించి మంచిగా మాట్లాడచ్చు. కానీ ఇక్కడ ఇద్దరు ఇద్దరు ఎవరి శైలిలో వాళ్ళు ముందుకెళ్తున్నారు. కేశినేని నాని గారు అయితే మాత్రం ఖచ్చితంగా విజయవాడ అభివృద్ధికి ఆయన ఆయన వంతు కృషి చేశారని చెప్పాలి. ఎందుకంటే ఒక యాజ్ ఏ జర్నలిస్ట్గా మరి నేను కూడా ఆయన దగ్గర నుంచి చూశాను కాబట్టి నీతికి నిజాయితీకి మారుపేరుగా ముందుకు సాగుతున్న వారిలో కేశినేని నాని ఒకరని చెప్పుకోవచ్చు. మాట పడరు, అదేవిధంగా ఆయన మాట పడ్డారంటే అక్కడ ఉండరు. ఈ రెండు జరుగుతున్నాయి. ప్రస్తుతం ఆయన చేసిన వ్యాఖ్యలు పార్టీకి రాజీనామా చేయడంతో పాటు లోక్సభ స్పీకర్ని కలిసి త్వరలోనే సభ్యత్వానికి లోక్సభ సభ్యత్వానికి కూడా రాజీనామా చేస్తున్నట్టు ఆయన ప్రకటించిన తరుణంలో ఆయన నమ్ముకున్న తెలుగుదేశం పార్టీకి సంబంధించిన నాయకులందరూ కూడా ఇప్పుడు సందిగ్ధంలో ఉన్నారు. ఇంకోటి ఏంటంటే ఈయన ఎప్పుడు బయటకు వస్తారా అని ఎదురు చూస్తున్న కొన్ని పార్టీలు కూడా ఉన్నాయి బయట. ఎందుకంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తున్న టైంలో కూడా ఈయన విజయవాడ ఎంపీగా గెలవడం నిజంగా మామూలు విషయం అయితే ఏం కాదు. ఎందుకంటే విజయవాడ ఓటర్లు చీలిక చీలికలు జరిగినాయి. విజయవాడ ఓటర్లు ఎమ్మెల్యేకి ఒకటేశారు, ఎంపీకి ఒకటేశారు, అలా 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 గెలిపించారు అన్నమాట. ఈ నేపథ్యంలో విజయవాడ ఎంపీ కేశినేని నాని చేసిన వ్యాఖ్యలు ప్రస్తుతం దుమారం రేపుతున్నాయి. మరి ఈ ఈ విషయం తెలుసుకున్న తెలుగుదేశం పార్టీకి సంబంధించిన అధిష్టానం కూడా ఆయన్ని బుజ్జగించే పనిలో ఉన్నట్టుగా తెలుస్తుంది. ఎందుకంటే ఎంపీగా టికెట్ ఇంకా టికెట్లు ఎవరికి కేటాయించలేదు, ఎవరికి ఏమీ చెప్పలేదు. పార్టీ అధిష్టానం కొద్దిగా ఆచితూచి అడిగేయాల్సిన పని అవసరం ఎంతైనా ఉంది. ఈయన ఈ విషయంలో కేశినేని బ్రదర్స్ మధ్య ఉన్న చిన్నపాటి వివాదాన్ని తొలగించడానికి ప్రయత్నాలు అయితే జరుగుతున్నట్టుగా తెలుస్తుంది. మరి ఈయన లోక్సభ సభ్యత్వానికి రాజీనామాతో పాటు పార్టీకి కూడా రాజీనామా చేస్తానంటున్నారు కాబట్టి మరి ఏం జరుగుతుందో ఎదురు చూడాలి. మరి ఇప్పటి వరకు కూడా ఎవరన్నా పార్టీ నుంచి వెళ్ళిపోతే ఆయన మైనస్లు ఎక్కువ చూడవచ్చు. కానీ కేశినేని నాని గారు వెళ్తే మాత్రం ప్లస్లే ఎక్కువగా చూసుకోవాలి. ఎందుకంటే అంత డెవలప్ చేశారు విజయవాడని. ఫ్లైఓవర్లు ముందు ఫ్లైఓవర్లు అయితే మాత్రం పెద్ద ఎత్తున నిర్మించడం జరిగింది. తెలుగుదేశం పార్టీలో ఉంటూ విజయవాడ అభివృద్ధిలో కీలక భాగస్వామ్యం వహించిన వారిలో ఎంపీ కేశినేని నాని ఒకరు. ఈ విషయం మీద మరి చంద్రబాబు నాయుడు సత్వరమే స్పందించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే ఒక మంచి వ్యక్తిని పార్టీ నుంచి కోల్పోవడమే ఒక విధంగా చెప్పాలంటే. ఈయన ఎప్పుడు ఎప్పుడు వస్తారని ఎదురు చూసే పార్టీలు ముందడుగులో ఉంటాయి. ఎందుకంటే ఈయన చేసిన కృషి అటువంటిది. కాబట్టి ఎంపీ కేశినేని నాని విషయం ప్రస్తుతం విజయవాడలో హాట్ టాపిక్గా మారింది. మళ్ళీ రేపు మరో అంశంతో మీ ముందుకు వస్తారు. అప్పటి వరకు నమస్కారం.